కీళ్ల నొప్పుల వల్ల భగవాన్ సోఫాలో కాళ్ళు బారజాపుకుని కూర్చునేవారు. ఒకసారి ఆశ్రమానికి కొంతమంది యూరోపియన్లు వచ్చారు. వారిలో ఒక ఆమెకు కింద కూర్చోవడం బొత్తిగా చేతకాక గోడను ఆనుకొని కాళ్ళు భగవాన్కి ఎదురుగా బారజాపి కూర్చుంది. సరిగ్గా కూర్చోమని ఆమెను భగవాన్ పరిచారకుడు హెచ్చరించాడు. ఆమె అతి కష్టం మీద కాళ్ళు వెనక్కి లాక్కొని కూర్చుంది. ఇది గమనించిన భగవాన్ వెంటనే తన కాళ్లను వెనక్కి లాక్కొని పద్మాసనంలో కూర్చున్నారు. భక్తులు ఎంత బతిమిలాడినా, పరిచారకుడు తన తప్పు క్షమించమని వేడుకున్నా, మోకాళ్లు నొప్పులు పెడుతున్నా లక్ష్య పెట్టక, ఇది ఆశ్రమ నిబంధన అయితే అందరితో పాటు నేను దానికి విధేయుణ్ణై ఉండాలి కదా, కాళ్ళు బారజాపి కూర్చోవడం అమర్యాద అయితే హాల్లో ఉన్న ప్రతి ఒక్కరి ఎడల నేను అమర్యాదగా ప్రవర్తించినట్లే కదా అని అన్నారు. వెంటనే పరిచారకుడు ఆమె దగ్గరకు వెళ్ళి తనకెలా సౌకర్యంగా ఉంటే కాళ్ళు అలా పెట్టుకొని కూర్చోమన్నాడు.